శాటిలైట్ గురించి మనం మాట్లాడదామండి. శాటిలైట్ ఆర్బిటాల్ వెలాసిటీ ఎంత ఉంటుంది అనేది మనం నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మనం. ఓకే, ఇది ఎర్త్ అనుకున్నాం మనం, ఎర్త్ రేడియస్ are అనుకున్నాము. ఇది శాటిలైట్ అండి. శాటిలైట్ మనకి చాలా దగ్గరలో తిరుగుతూ ఉంటుంది, మనకి కూడా చాలా దగ్గర తిరుగుతుంది. ఎక్కడికి? ఎర్త్కి దగ్గరలో తిరుగుతూ ఉంటుంది. ఓకే, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతే అది ఎస్కేప్ వెలాసిటీ అని అంటాం. ఎస్కేప్ వెలాసిటీ కూడా డిస్కస్ చేద్దాం. ఎఫ్సి అనేది ఏంటి అండి? సో మనకి శాటిలైట్ ఇక్కడ ఉన్నప్పుడు సో మనకి సెంటర్ ఆఫ్ సెంట్రిపిటల్ ఫోర్స్ అనేది ఎంవి స్క్వేర్ are ఉంటుంది, మనకు తెలిసిన విషయం ఇది. ఓకే, దీన్ని సపరేట్గా నేను డెరివేషన్ కూడా చేశానండి. Okay, so Newton laws of force మనకి ఏంటి, గ్రావిటేషనల్ ఫోర్స్ ఏంటి, జిఎంఎం. ఒక మాస్ ఇది అనుకుంటే ఇంకొక మాస్ ఇది అనుకుంటే మనం స్మాల్ ఎం, ఇది క్యాపిటల్ ఎం అనుకుంటే ఇది స్మాల్ ఎం అనుకున్నాం అనుకోండి. ఈ రెండింటి మధ్య లైన్ జాయినింగ్లో అది స్క్వేర్ అని మనకు తెలుస్తుంది. అవునా? ఈ ఫోర్స్ లైన్ జాయినింగ్ మీద పనిచేస్తుంది మనకి. సో ఇది క్యాపిటల్ ఎం అనుకున్నామని, ఇది స్మాల్ ఎం అనుకుందామని. ఓకే, సో డిస్టెన్స్ స్క్వేర్, ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ స్క్వేర్ మనకి ఇది. ఈ రెండింటిని ఈక్వేట్ చేయండి. F C is equals to F G, M V square R ఇక్కడి నుంచి, సో ఇక్కడి నుంచి జిఎంఎం బై are square మనకి. ఓకేనా? సో మనం ఇక్కడ ఎంఎం క్యాన్సిల్ చేద్దామండి. అదేవిధంగా ఆర్ ఆర్ క్యాన్సిల్ చేసేస్తే మిగతా మిగిలింది చూడండి, V square is equals to G M by R మిగిలింది ఇక్కడ మనకి. వి మనం దీన్ని ఆర్బిటల్ వెలాసిటీ అన్నాను కాబట్టి వి నాట్ పెట్టాను ఇక్కడ. V naught is equals to under root of G M M by R. ఇది చాలా క్లోజ్గా ఉంటుంది కాబట్టి ఎర్త్కి ఈ స్మాల్ ఆర్ని క్యాపిటల్ are కూడా కన్సిడర్ చేయొచ్చు మనం. అప్పుడు ఈ ఆర్బిటల్ వెలాసిటీ అనేవి అనేది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే ఈ మాస్ ఎం, క్యాపిటల్ ఎం ఏంటి, మాస్ ఆఫ్ the earth మీద డిపెండ్ అయి ఉంటుంది. అదేవిధంగా రేడియస్ ఆఫ్ the earth మీద డిపెండ్ అయి ఉంటుందని మనం చెప్పొచ్చండి. ఇది independent of the mass of the satellite మీద ఉంటుందని చెప్పు మనం నీటిలో కనుక అడిగితే చెప్పొచ్చు ఈజీగా మనం. ఓకేనా?